కొంతమంది రౌడీలు అయితే ఫోన్లో ఇలా మాట్లాడుతూ ఉంటారు. ఈసారి పిల్లల్ని చూసి డబ్బులు కొంచెం ఎక్కువే ఇవ్వండి సార్, పిల్లల్ని పట్టుకోవడం చాలా కష్టంగా ఉంది, పిల్లల్ని కిడ్నాప్ చేయాలంటే అదేం చిన్న పని కాదు అంటూ ఫోన్లో మాట్లాడుతూ ఉంటాడు. ఇదంతా కూడా అక్కడ ఉన్న మల్లికా బుజ్జి వాళ్ళిద్దరూ కూడా వింటారు. వినేసరికి వాళ్ళైతే ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఏంటి మనల్ని ఎవరో కిడ్నాప్ చేశారా, పిల్లల్ని ఎత్తుకు వెళ్ళిపోయే వాళ్ళే మనల్ని కిడ్నాప్ చేసినట్టున్నారు, ఇప్పుడు మనల్ని ఎవరికైనా అమ్మేస్తారేమో అని చెప్పి మల్లికా బుజ్జి వాళ్ళిద్దరూ కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక ఆ రౌడీ అయితే ఈసారి మాకు ఎక్కువ డబ్బులే కావాలి అంటూ ఫోన్లో మాట్లాడుతూ ఉంటాడు. ఇక బుజ్జి వెంటనే అయితే మల్లిక మనం ఇక్కడి నుండి తప్పించుకొని వెళ్ళిపోదాం, ఇతను మనల్ని అమ్మేలోపే మనమైతే తప్పించుకొని పారిపోదామని చెప్పి బుజ్జి అంటాడు. వెంటనే ఆ మల్లిక అయితే సరే అన్నయ్య అని చెప్పి అంటుంది. ఇక వాళ్ళిద్దరూ కూడా తప్పించుకొని పారిపోతూ ఉంటారు. అది చూసి అక్కడ ఉన్న రౌడీలు అయితే ఏ ఆగండి, నా కళ్ళు కప్పే వెళ్ళిపోవాలనుకుంటారా మీరు, అసలు మీరు ఎలా కాదు ఉండండి అంటూ రౌడీలు అయితే వాళ్ళిద్దరినీ కూడా పట్టుకుంటారు. ఇక మల్లికాని ఒకరు, గౌతమ్ని ఒకరు, బుజ్జిని ఒకరు పట్టుకునేసరికి వాళ్ళైతే ఒక్కసారిగా భయపడిపోతూ ఉంటారు. ఇక మల్లిక బుజ్జి వాళ్ళిద్దరూ కూడా వదలండి వదలండి అంటూ గట్టిగా అరుస్తూ ఉంటారు. అయినా సరే ఆ రౌడీలు అయితే మిమ్మల్ని ఇలా కాదు పదండి మీకు అక్కడికి తీసుకుని వెళ్తాను అంటూ ఆ రౌడీలు అయితే వాళ్ళిద్దరినీ కూడా కారెక్కిస్తూ ఉంటారు. అలా కారెక్కిస్తూ ఉంటే అది చూసి బుజ్జి మల్లిక వాళ్ళిద్దరూ కూడా ఒక్కసారిగా షాక్ అయ్యి భయపడుతూ ఉంటారు. వదలండి మమ్మల్ని వదలండి అంటూ అరుస్తూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న ఎస్ఐ రాజమాన్ అయితే టైప్ చేస్తూ ఉంటుంది. ఎలాగైనా సరే ఇక్కడ జరుగుతున్న కుట్రలు కుతంత్రాలు ఇవన్నింటినీ కూడా ఆపేలా చేయాలి అని చెప్పి ఆ ఎస్ఐ అయితే అనుకుంటూ ఉంటుంది. ఇక అక్కడ ఉన్న రౌడీలు బుజ్జి అలాగే మల్లిక వాళ్ళిద్దరిని తీసుకొని కారెక్కించి అక్కడి నుండి దూరంగా తీసుకొని వెళ్ళిపోతూ ఉంటారు. అది చూసి అక్కడ ఉన్న బుజ్జి మల్లిక వాళ్ళిద్దరూ అయితే గట్టిగా ఏడుస్తూ ఉంటారు. వాళ్ళు ఎంత ఏడ్చినా సరే ఆ రౌడీలు పట్టించుకోకుండా వాళ్ళిద్దరినీ అక్కడి నుండి దూరంగా తీసుకొని వెళ్ళిపోతారు. If you like this video please subscribe.